మనకు ఆధారం ఎవరంటే దేవుని వాక్యం. యేసయ్యని నేను ఇంతవరకు చూడలే. ఒకవేళ మీరెవరైనా చూసింటే చేయి పైకెత్తండి. ఎవరు చూడలేదు. ఆదాము గారు ఒక్కరు చూసినారంతే. తరువాత మోషే అడిగినారు, సార్ నేను మిమ్మల్ని చూడాలని. ప్రభు అన్నాడు, నన్ను చూడలేవరా బాబు, నన్ను చూస్తే బూడిదైపోతావు, కాబట్టి ఆ బండ వెనకలుండు, నేను ఇట్లా పోతాను, అప్పుడు నా వెనుక పార్శ్వాన్ని చూడు అని చెప్పి అన్నాడు. దేవుని ముఖాముఖిగా ఏ మనుషుడు చూడలేడు ఇంతవరకు, ప్రపంచంలో ఎవరు చూడలేదు. ఒకవేళ కలలో కనిపించినాడు అంటే ఒకవేళ ఓకే, దర్శనంలో కనిపించినాడంటే ఓకే. దేవుణ్ణి నిజంగా నేను చూశానంటే బూడిదైపోతాడు. ఆయన 1000 సూర్య కాంతుల వెలుగు కలిగిన వాడు. 1000 సూర్యుల కాంతి ఎంత ఉంటుందో అంత వెలుగు కలిగిన వాడు. ఇక్కడి నుండి అక్కడుండే సూర్యుని చూడలేం, కళ్ళు మసకలుగా మేస్తాయి. అట్లాంటిది 1000 సూర్యుల కాంతి కలిగిన ఆయనను ఎవరు చూడగలం? మనం చూడలేం. అయితే చూస్తాం ఒక రోజున. ఎట్లా చూస్తామంటే మనము ఆత్మలో ప్రభు దగ్గరికి వెళతాం. ఈ శరీరం వెళదు, మన లోపటున్న ఆత్మ వెళుతుంది. కాబట్టి మన ప్రయాస అంతా కూడా మన ఆత్మని అభివృద్ధి చేసుకోవాలి, ఆత్మలో బలపడాలి అనే మంచి ఆలోచన మనకు ఉండాలి. మందిరానికి వచ్చినప్పుడంతా ఈరోజు నా ఆత్మ బలపరచబడటానికి నేను ఏ వాక్యం వినాలి, ప్రభు నాతో ఏం మాట్లాడనయ్యి ఉన్నాడు అని జాగ్రత్తగా విని ఆ వాక్యాన్ని నా ఆత్మకు నేను అనువర్తింప చేసుకోవాలి. అంటే దానర్థం, వాక్యము ఎదుట నేను నిలబడి ఆ వాక్య ప్రకారంగా నేనున్నానా లేదా అని సరి చేసుకోవాలి. వాక్య ప్రకారంగా ఉంటే నువ్వు బలపడుతున్నట్లే, వాక్య ప్రకారంగా లేకపోతే నువ్వు బలహీనపరచబడినట్లే. కాబట్టి నిన్ను నీవే పరీక్ష చేసుకోవాలి. ఎవరో నీకు చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే చాలామంది బిడ్డలు ముందు కూర్చుంటారు, చాలా భక్తిగా ఉంటారు. అయితే లోపల మీరేం ఆలోచిస్తారో ఎవరికి తెలుసు? లోపల మీ ఆ తలంపులు ఎట్లున్నాయో ఎవరికి తెలుసు? తెలియవు. కాబట్టి దేవునికి ఒక్కడికే తెలుసు. ఆ అంతరింద్రియాలను, అంతరాత్మను ఎరిగిన దేవుడు మనతో కాదు, లోపటున్న ఆత్మతో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మన లోపటున్న ఆత్మతో. ఎందుకంటే ఆ ఆత్మే ఒక రోజున దేవుణ్ణి చూడబోతుంది, దేవుణ్ణి కలుసుకుంటుంది. ఆ ఆత్మే మహిమగా మారిపోతుంది. ఈ శరీరం కాదు, ఇది మట్టిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి దేవుని సన్నిధానంలోకి వచ్చే ప్రతి బిడ్డ కూడాను దేవుడు నా లోపటున్న ఆంతర్య పురుషునితో మాట్లాడుతూ ఉన్నాడు.
ఆ దేవుణ్ణి ఒకరోజున చూడబోయేది శరీరం కాదు, నా లోపటున్న ఆంతర్య పురుషుడు. కాబట్టి ఆయనను సరిచేయటానికి దేవుడు తన వాక్కుతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజున నా ఆత్మలో అంటే నా అంతరంగ పురుషుల్లో ఉన్న బలహీనత ఏమైనా చెప్తాడా? బలహీనత విడిచిపెడతాను. నా అంతరంగ పురుషుడు బలపడటానికి ప్రభువు నాతో ఏమైనా మాట్లాడతారా? దాన్ని నేను స్వీకరిస్తాను. అట్లా వారం వారం దేవుని వాక్యాన్ని విని మనం బలపడుతూ రావాలి. దేవుడు మిమ్మల్ని ఆ రీతిగా బలపరచునుగాక. ఆయన కృప మీకెప్పుడు తోడుగా ఉండునుగాక. ఆ కృపగల దేవుని యొక్క జ్ఞానము సంపూర్ణముగా దేవుడు మీకు దయచేయునుగాక. మనం ఎప్పుడు అజ్ఞానులుగా అవివేకులుగా కాకుండా మంచి జ్ఞానం, వివేకం కలిగిన వ్యక్తులుగా సమాజంలో జీవింతుముగాక. హల్లెలూయా.